ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి సెప్టెంబర్ ఆరో తారీఖు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి వాంబే కాలనీలో వరద వరద ప్రభావం అయితే పెరిగింది. అప్డేట్ ఇస్తున్నాను మీకు. budameru kaluva ఒక అప్డేట్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఈ రకంగా మళ్ళీ పెరుగుతుంది ఇక్కడ. సో జనాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా తప్పదనేసి. ఫ్రీ అయినప్పుడే వస్తారు మళ్ళీ. సో మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాను, అప్డేట్ అయితే చేస్తున్నాను ఈరోజు, ఖచ్చితంగా చూడండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. దయచేసి ఎవరైతే మీ వాంబే కాలనీలో ఉన్నారో వాళ్ళందరికీ అలర్ట్ చేపియండి ఖచ్చితంగా. అలాగే ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడే హెల్ప్ చేయండి. మళ్ళీ వాటర్ ఎక్కువగా పెరిగిపోయినప్పుడు చాలా కష్టం. నిన్నటి వరకు బళ్ళల్లో తీసుకొని వచ్చి లాన్ వరకు ఫుడ్ని సప్లై చేయడం జరిగింది, ఎందుకంటే రాగలిగారు అనమాట. మళ్ళీ ఈ రోజే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ప్రవాహం అన్నది పెరిగిపోయింది. సో జనాలు ఏమో ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా తప్పదనేసి. ఎందుకంటే ఏం వాష్ చేసుకోవడానికి కూడా నీరు అన్నది లేదు, మంచి నీరు అన్నది లేదు, ఏం చేస్తారు ఉండి. సో తగ్గిన తర్వాతే వద్దాం అనేసి నిర్ణయించుకునేసి జ జనాలు అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రకంగా మళ్ళీ వెళ్ళిపోతున్నారు. తర్వాత విజువల్స్ నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ కర్రలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ ప్రవాహం పెరిగింది అనుకోండి కర్రలు కనబడకపోవచ్చు. అప్డేట్ ఇస్తూ ఉంటా, చూస్తానే ఉండండి. And Indian Info channel on YouTube గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో జనాలు అయితే నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు వాంబే కాలనీ వదిలేసి. మళ్ళీ ఆ కర్రలు అన్నవి మునిగిపోయినాయి అనుకోండి, దాని తర్వాత వెళ్ళటానికి కూడా ఉండదు, చాలా కష్టపడాల్సింది ఉంటది. జనాలు అయితే ఈ రకంగా వెళ్ళిపోతున్నారు, చూపిస్తున్నా చూడండి. ఏదో రకంగా ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనేసి అయితే అనుకుంటున్నారు. నెమ్మదిగా వాంబే కాలనీ నుంచి జనాలు క్విట్ అయిపోతున్నారు అనమాట, వెళ్ళిపోతున్నారు. తప్పదు, పరిస్థితులు అలా ఉన్నాయి. ప్రస్తుతానికి దారి అయితే ఉంది, వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట ఏదో రకంగా. ఇప్పుడే జస్ట్ అప్లోడ్ అయితే చేసేస్తా ఫైల్ని, గమనిస్తూ ఉండండి, చూపిస్తున్నాను. సో వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. మరి చూడండి ఇక్కడ.